మంత్రిగా ఉన్నప్పుడు సర్వే చేయించిన 980 నంబర్ సర్వే భూమి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అక్కడే భూమి పూజ చేసిన రిజిస్ట్రేషన్ ఆఫీస్ స్థలం ఆక్రమణకు గురైందని. ఉంటే జర చూయించండి పీడబ్ల్యూసీ చిన్నారెడ్డి సారు అంటూ డిమాండ్ చేసిన అఖిలపక్ష ఐక్యవేదిక జిల్లా అధ్యక్షుడు మాజీ కౌన్సిలర్ సతీష్ యాదవ్. ఈ మధ్య నీతి నిజాయితీ గల వ్యక్తిని నేను ఒక్కడినే అని చెప్పుకున్న ప్రణాళికా సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి. వనపర్తిలో 4 కోట్ల పైగా ఖరీదు చేసే స్థలం మాయమైపోయిందని ప్రజలు చెప్తున్నారు. ముఖ్యంగా మీరు ప్రతిష్టాత్మకంగా ఇక్కడే 980 సర్వే నెంబర్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉండాలని భూమి పూజ చేసిన 32 గుంటల స్థలం ఇప్పుడు కనిపించడం లేదంట. నీతి నిజాయితీపరులైన మీరు ఆ స్థలాన్ని సర్వే చేయించి ప్రజలకు అవసరమైన చిల్డ్రన్ పార్కు చేయవలసిందిగా కోరుతున్నాము. ప్రజలు ఆరోపిస్తున్నట్లు మీ అనుచరుడు ప్లాట్లు వేసుకుని అమ్ముకున్నాడని ఇన్ని రోజులు మీకు ఖర్చులు పెడుతున్నాడని ప్రజలు చర్చించుకుంటున్నారు. అది తప్పని రుజువు చేయాల్సిన అవసరం మీకు మీ శిష్యునికి ఉంటుంది. ఒకవేళ ప్రజలు చెప్పినట్లుగానే ఉంటే మరి మీ నిజాయితీ ఏడ నిరూపించుకుంటారో చెప్పండి. ఈ మధ్యన మీ పక్కల కూర్చున్న అనుచరుల అవినీతి నిజాయితీ మేము నిరూపిస్తాము, దానికైనా మీరు సిద్ధపడండి. నేను సోషల్ మీడియాలో మీ గురించి ఈ మధ్య పోస్టులు పెడుతున్నానని మీ అనుచరుల చేత రోడ్డుపై దాడి చేయడానికి పంపిస్తున్నారని. ఇంతలా అనుభవం ఉన్న మీరు ఇలా చేయడం దేనికి సంకేతం చెప్పండి. ఒకవేళ నేను చెప్పింది అబద్ధమైతే నేను రాజకీయాల నుండి తప్పుకుంటాను, లేకుంటే మీరు కూడా తప్పుకుంటారా అంటూ సతీష్ యాదవ్ ప్రశ్నల వర్షం కురిపించారు. సరే, నేను రాజకీయాలు మాట్లాడడం లేదు, ప్రజల భూమి కొరకే మాట్లాడుతున్నానని. అది కూడా మీరు భూమి పూజ చేసిన రిజిస్ట్రేషన్ స్థలం కొరకే మాట్లాడుతున్నాను, దానికి సమాధానం చెప్పగలరని సతీష్ యాదవ్ కోరారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్, వెంకటేశ్వర్లు గౌని కాడి యాదయ్య, పాష శరత్చంద్ర, బొడ్డుపల్లి సతీష్, పుట్టపాక బాలు, 6వ వార్డు సభ్యులు పాల్గొన్నారు.
నమస్కారం. నేను ప్రస్తుతం 6వ వార్డులో చందాపూరు కార్నర్లో ఉన్నాను. పానగల్ కార్నర్లో ఉన్నాను. మేము ఇక్కడ ప్రజలతో మాట్లాడేది ఏంటంటే, గతంలో మనకు వనపర్తి పట్టణానికి రిజిస్ట్రేషన్ ఆఫీస్ కోసం 980 సర్వే నెంబర్లో టెంకాయ కొట్టిండ్రు. 3/4 ఎకరా అంటే ఈరోజు 5 కోట్ల రూపాయల విలువ చేసే ప్రభుత్వ స్థలం ఈ మధ్య లేదు లేదు అని ప్రజలు అంటున్నారు. ఇక్కడ పార్కు లేదు కనుక ఆ స్థలాన్ని పార్కుగా చేసి ప్రజలకు అందించాలని, ఇక్కడ ఉన్న ప్రజలకు పార్కు, పిల్లలకు కానీ ప్రజలకు కానీ పార్కు అవసరం ఉంది. పార్కు అందించాలని మేము కోరుతున్నాము. గౌరవ ఎమ్మెల్యే ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి గారిని మేము వినియోగించుకునేదంటే, గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చిన్నారెడ్డి సారు రిజిస్ట్రేషన్ ఆఫీస్ కోసం టెంకాయ కొట్టారు ఆ స్థలానికి. మరి ఇప్పుడు లేదు, అది ఎక్కడ పోయింది ఏంది అని మీరే సర్వే చేసి ఆ ప్రభుత్వ అధికారులకు చెప్పి ఆ స్థలాన్ని కాపాడాల్సిందిగా మేము కోరుతున్నాము. ఆ స్థలం ఎక్కడ ఉంది ఏంది ప్రజలకు అందించాలి. 5 కోట్ల విలువ చేసే స్థలం అంటే మామూలు స్థలం కాదు. ఆ స్థలాన్ని కబ్జా అయిందని అంటున్నారు. అది కాకుండా ప్రజలకు ఒక పార్కు చేసి పిల్లలకు వాళ్ళకు ఉండేటట్లు అందించాలని కోరుతున్నాము. ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి గారు, ఇంతకుముందు మీరు ఆ స్థలానికి టెంకాయ కొట్టిండ్రు, సర్వే చేయించింది కాబట్టి ఆ బాధ్యత మేమేనే ఉంటుంది కాబట్టి మీరు దాన్ని కాపాడాల్సిందిగా మేము అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి కోరుతున్నాము. ప్రజలకు అందించవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.